Welcome to G G L News.
Yemmiganur పట్టణంలో బుగ్గలకు వీపులకు శూలాలు గుచ్చుకొని భక్తిని చాటుకున్న తమిళులు. మానవ శరీరానికి ముళ్ళు లేదా చిన్నపాటి సూది గుచ్చుకుంటేనే రక్తం వచ్చి విలవిలలాడతారు. అలాంటిది కొందరు భక్తులు తాము నమ్మిన దేవుడు కోరిన కోరికలు నెరవేరుస్తాడనే నమ్మకంతో వళ్ళు గగ్గర్లు పొడిచేలా పొడవాటి ఇనుప చువ్వలు గుచ్చుకొని తమ భక్తిని చాటుకున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు, పురుషులు, మహిళలు ముఖంపై, దవడకు, వీపుకు పొడవాటి ఇనుప శూలాలు గుచ్చుకుంటారు. కానీ వారికి శరీరం నుండి చుక్క రక్తం కూడా రాకపోవడం విశేషం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో తమిళుల ఆరాధ్య దైవం అయిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జయంతి సందర్భంగా వైభోగంగా శ్రీ సుబ్రహ్మణ్య స్వామి రథ మహోత్సవం తమిళులు వైభోగంగా నిర్వహించారు. పట్టణంలోని శ్రీ పాత ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గర ఉదయం నుండే తమిళులు చేరుకొని జమ్మి వృక్షంకు ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడే బుగ్గలకు, వీపుకు పదునైన ఇనుప కొక్కిళ్ళు ఆశ్రులు కుచ్చుకొని హరహర ఓం నమ శివాయ అంటూ తమిళులు తమ భక్తిని చాటుకుంటూ పెద్ద ఎత్తున రథమహోత్సవం నిర్వహించారు. చూసేవారికి వళ్ళు గగ్గర్లు పుట్టేలా మహిళలు, పిల్లలు సైతం శూలాలు కుచ్చుకొని తమ భక్తిని చాటుకున్నారు. అలా రథమహోత్సవంలో కుచ్చుకోవడం వల్ల తమ కోరికలు నెరవేరుతాయని వారి నమ్మకం. కానీ ఆ శూలాలు కుచ్చుకుంటున్నప్పుడు రక్తపు బొట్టు కూడా బయటకు రాకపోవడం ఇక్కడి విశేషం. శూలాలు కుచ్చుకున్న వారికి నొప్పి తెలియకుండగా స్వామివారి విభూతి పూసుకొని భక్తులు తమిళులు ముందుకు వెళ్తారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు భక్తులు పాల్గొన్నారు. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ స్నేహితులకు ఫార్వర్డ్ చేయండి. చూస్తూనే ఉండండి GGL news.
பிரியன் என்று அந்த கார்த்திகை மாதத்தில அந்த வருகையில தேரெடுத்து வருகையில போன வீதி.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రథోత్సవం స్వామి. ఇది ఉత్తర పాల్గుని అంటారు తమిళనాడులో, ఉ- పంగుని ఉత్తరం అంటాం స్వామి. యథా యథావిధిగా తమిళనాడులో జాతర నడి నడిపిస్తున్నాం సుమార స్వామికి. యథావిధి మన ఎమ్మిగనూరు పట్టణంలోనూ ఉత్తర పాల్గొని నాడు మనము రథోత్సవము, భక్తులు అస్త్రాలు వేసుకొని రథాలతో కావళ్ళతో స్వామిని ఊరేగింపుగా స్వామి జాతర జరి జరిపిస్తున్నాం స్వామి. ప్రతి ఏటా ఇప్పటికీ యాభై సంవత్సరాలు అయిపోయింది స్వామి మాది.
యాభై సంవత్సరాలు అవుతుంది. మన నిత్యానంద స్వామి ఆశీస్సులతో మనం ప్రతి ఏటా స్వామి ఉత్సవం నడిపిస్తున్నాం స్వామి.
అంటే తమిళనాడులో ఈరోజు ఏం స్పెషల్ జరుగుతుంది?
ఉత్తర పాల్గుని పంగిని ఉత్తరం అంటాం స్వామి తమిళనాడులో. ఇక్కడ తెలుగులో ఉత్తర పాల్గుని అంటే తారకాసురుని సంహరించిన రోజు ఈరోజు. ఆ లోకానికి హానికరం, లోకానికి దేవసేనాధిపతి స్వామినా తారకాసురుని రాక్షసుని సంహరించిన రోజు ఇవాళ ఈరోజు.
లోకాధిపతి
అది
మీరు ఏం మీరు ఎంతమంది భక్తులు పాల్గొంటారు?
వాళ్ళు పండగ జరుపుతారు.
ఏమేమి జరుగుతుంది స్వామి? ఇప్పుడు ఈరోజు కార్యక్రమాలు ఏమేమి చేస్తారు మీరు?
మేము ఇక్కడ స్వామి ఒక నూ స్వామి రెండు వందల యాభై మంది భక్తులు పాల్గొంటాము.
ఏం లేదు, సగ్గుబియ్యమే కావాలి సార్.
ఇక్కడ అస్త్రాలు చేసుకుంటాం స్వామి. మనం అస్త్రాలు వేసుకొని రథం లాగుతాము, ఊరేగింపుగా బయలుదేరుతాము స్వామి.
ఊరేగింపుగా ఊరేగింపుగా
అస్త్రాలు ఎందుకు వేసుకుంటామంటే మనము తెలిసో తెలియకో పూర్వజన్మ చేసిన పాపాలు ప్రక్షాళనం అయిపోతాయి స్వామి.
మా మొక్కబడి
ఈరోజు తారకాసురుని సంహరించాడు కదా ఆయన, అది మనం కూడా అస్త్రం వేసుకుంటే మన పాపాలు కూడా ప్రక్షాళన అయిపోతాయి, ఉండవు స్వామి.
అంటే దాని
వివాహం కాని వాళ్ళకి వివాహము స్వామి, ఆరోగ్యం అనారోగ్యం ఉండదు, ఆరోగ్యాన్ని ప్రసాదించే తండ్రి ఆయన. భక్తుల కోరికలు నెరవేర్చి కొంగు బంగారమై ఆయన తిరు తిరుజిల్లాడు స్వామి ఆ
ఎవరు స్వామి?
ఈ దీనిపైన మీకు ఏం గాయాలు కానీ ఎటువంటివి కానీ ఏం కావా?
పరమాత్ముడు సుబ్రహ్మణ్య స్వామి.
దానికి ఏం అంటించుకుంటారు?
ఏం కావు స్వామి, విభూది ఐశ్వర్యం అది స్వామి.
వచ్చినాం స్వామి, గుడి వెనక సమీపం హనుమంతరాని గుడి అనుకుంటారు స్వామి.
విభూది ఐశ్వర్యము. ఆ విభూది పెట్టగానే అన్ని గాయాలన్నీ మాయమైపోతాయి, ఒక్క చుక్క రక్తం కూడా కనిపించదు స్వామి.
వెనక గుడి వెనక జమ్మి చెట్టు
దీన్ని బట్టి అర్థం చేసుకోండి స్వామి, స్వామి ఎంత మహిమా మహిమగల స్వామి అని. మనం చిన్న ముళ్ళు గుచ్చుకున్నా అబ్బా అంటాం స్వామి.
యువతల గుడి వెనక అవతల రోడ్డు ఉంది.
ఆ స్వామి విభూది పెట్టగానే ఏ ఒక్క చుక్క రక్తం బొట్టు కూడా కనిపించదు స్వామి.
ఎమ్మిగనూరులో సుబ్రహ్మణ్య.